వేదకాలం నుండి రాజసాంప్రదాయంలో అతి ముఖ్యమైనది Ashwamedha Yagam. ఈ Yagam గురించి యజుర్వేదంలో ఉంది. మరి ఈ Yagam ఉద్దేశమేంటి, ఈ యాగాన్ని ఎందుకు చేస్తారనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అశ్వమేధ యాగాన్ని కేవలం రాజవంశులు మాత్రమే చేస్తారు. ఈ యాగానికి ఇరవై నుండి వంద సంవత్సరాల మధ్య వయసు గల మేలుజాతి గుర్రాన్ని మాత్రమే వాడతారు. ఈ యాగాన్ని సాధారణంగా రాజ్యంలో నీరు లేక కరువు ఏర్పడినప్పుడు జల సదుపాయం కోసం చేస్తారు. అశ్వానికి అర్థం గుర్రం, రంగు, నీరు అనే అర్థాలున్నాయి. అయితే శతపథ బ్రాహ్మణంలో ఒకచోట సోముడి కంటి నుండి జలజలాకారంగా ఆ జలం నుండే గుర్రం పుట్టింది. అశ్రువుల నుండి పుట్టిన జీవి కనుక దాన్ని అశ్వం అని అన్నారు. ఈ యాగానికి అన్ని శుభలక్షణాలు ఉన్న గుర్రాన్ని చూసి స్వేచ్ఛగా తిరగడానికి ఈశాన్య దిశగా వదిలేసి దాని వెనుక కొంత సైన్యం వెళుతుంది. ఈ అశ్వం పక్క రాజ్యాలకి వెళ్ళగానే అక్కడి వారు గుర్రం గలవారికి కరువు వచ్చిందని వారికి సహాయం చేస్తారు. లేదా గుర్రాన్ని బంధించగా అశ్వం వెంట వచ్చిన సైనికులు వారధి యుద్ధం చేస్తారు. ఈ యుద్ధంలో ఎవరు గెలిచినా సంధి ఉంటుంది. ఇలా అశ్వాన్ని బంధించేవారు కరువు వచ్చిన రాజ్యానికి విలువైన కానుకలు ఇవ్వడం జరుగుతుంది. ఇలా చివరకు యాత్ర అనేది ముగుస్తుంది. ఈ విధంగా యాత్ర ముగిశాక దేవతలను తృప్తిపరిచే విధంగా యజ్ఞం చేస్తారు. ఈ యజ్ఞంలో అశ్వాన్ని బలిస్తారు. ఇక గుర్రం యొక్క అంగాలు దేవుళ్లకు నైవేద్యముగా స్వాహ అంటూ అగ్నిగుండంలో వేస్తారు. Ramayanam, మహాభారతం, ఇతర పురాణాల గురించి చెప్పే గ్రంథాలలో అశ్వమేధం గురించి వివరంగా చెప్పబడింది.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి ఛానల్.